ఇది Srisailam series episode 5 video అండి. Hatakeswaram టెంపుల్ గురించి అందరికీ తెలుసు, కానీ దాని హిస్టరీ ఏంటో మీకు తెలుసా? ఇక్కడ శివలింగాన్ని ఎవరూ ప్రతిష్ఠించలేదు. సాక్షాత్తు పరమేశ్వరుడే కుమ్మరి కేసప్ప అనే భక్తుడి కోసము ఒక అటికలో వెలిసారంట. అందుకే దీన్ని Hatakeswaram అని అంటారు. పోను పోను భక్తులు అటికేశ్వరంని Hatakeswaram అని పిలుస్తూ వచ్చారు. ఈ ఆలయ పరిసరాల్లోనే శ్రీ ఆదిశంకరాచార్యులు గారు నివసించినట్టు కథనాలు అయితే ఉన్నాయండి. అందుకే ఈ ఆలయం చుట్టూ చాలా ఆశ్రమాలు అండ్ మఠాలు అయితే ఉంటాయి. మనకి టెంపుల్ ఎదురు ఒక పెద్ద చెట్టు ఉంది కదా, సంతానం లేని వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ స్వామివారి దగ్గర పూజ చేయించి ఆ ముడుపుని తీసుకెళ్లి చెట్టుకు కడితే త్వరగా వాళ్ళు అనుకున్న కార్యం జరుగుతుంది అని ఇక్కడ నమ్మకం. మా దర్శనం కంప్లీట్ అయ్యి రిటర్న్ అవుతున్నప్పుడు వర్షం అయితే పడుతుంది, అది కూడా వడగళ్ళ వాన. మా హస్బెండ్కి ఒక చిన్న నమ్మకం ఉంది, తను ఏదన్నా చేస్తున్నప్పుడు వర్షం పడితే అది బ్లెస్డ్ కింద ఆయన కన్సిడర్ చేస్తారు. మేము కార్లో శ్రీశైలం వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. కొంచెం ఎట్లా ఉంటుందో ఏంటో అనుకున్నాము, కానీ మార్నింగ్ నుంచి కూడా అంతా మంచిగా జరిగింది. ఇక మీదట కూడా అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పేసి ఒక నమ్మకం వచ్చింది వర్షాన్ని చూడంగానే. ఇలాంటి more travel videos and parenting tips, daily vlogs కోసము please subscribe my channel. Thank you, love you all.